ఇప్పుడు వీళ్ళ పచ్చ పత్రికల్లోనే కదా వస్తున్నాయి. క్లాస్ పీకారు, అదే అంటున్నాను.
ఏం పీకారో మీరు చెప్పాలా?
క్లాస్ పీకించుకోవాల్సినటువంటి అవసరం మీ ఎమ్మెల్యేలకు ఏమొచ్చింది? క్లాస్ పీకితే జరిగినటువంటి అవినీతి అయిపోతుందా?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పిలిచే నాయకులందరినీ క్లాస్ పీకడానికేనమ్మా ఇంటికి పిలిచిన వాళ్ళందరినీ?
ఏం సస్పెండ్ చేయరా వాళ్ళని? సస్పెండ్ చేయరా వాళ్ళని? సస్పెండ్ చేయరా బ్రదర్ వాళ్ళని? క్లాస్ పీకేస్తే సరిపోతుందా? అవినీతి జరుగుతుందని మీరే మాట్లాడతారు, మా అవినీతి జరుగుతుందని మీ పచ్చ పత్రికల్లోనే రాస్తుంటారు.
కాదమ్మా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి నాయకులను పిలుస్తారు, వాళ్ళందరినీ క్లాస్ పీకినట్టేనా?
మరి అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే క్లాస్ పీకేసి వదిలేశారంట. మరి మీ చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మాట వినట్లేదంటే మీ ఎమ్మెల్యేల పరిపాలన ఎట్లుంది, వాళ్ళ యొక్క అవినీతి ఎట్లుందని మీరు లెక్క కట్టుకోవాలి.
మీరు చూపించండి అవినీతి ఉంటే, మాటలు కాదు, మీరు చూపించండి చేతల్లో.
ప్రభుత్వంలో ఉంది మీరు, మేం కాదు. ప్రభుత్వంలో ఉండి మీరు దోపిడీ చేస్తున్నారు అని అంటే ఎందుకు ఇచ్చారు 2 కోట్లు? కాదు, ఇవాళ కోటంరెడ్డి గారు ఆయన ఏ విధంగా 2 కోట్లు తీసుకున్నారో చెప్పమనండి. ఆయన ఒప్పుకుంటున్నారు కదా, నేను పెరోల్ ఇచ్చేసాను, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చేస్తే నేను పెరోల్ ఇచ్చేసాను అని చెప్పేసి చాలా నీట్గా శుభ్రంగా ఒప్పుకుంటున్నాడు అండి లైవ్ లో.
ఎవరి దగ్గర తీసుకున్నారు, ఎంత తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు?
2 కోట్లు తీసుకొని ఇచ్చారు అని అరుణ చెప్తుంది, పత్రికలు చెప్తున్నాయి, మీ పచ్చ పత్రికలు చెప్తున్నాయి. ఎందుకు ఇచ్చాడు పెరోలు? ఒక దొంగకి, ఒక దోపిడి వ్యక్తికి ఎందుకు ఇచ్చారు మీరు? వాటికి సమాధానం ఉండదు.
ఇప్పుడు 2 కోట్లు తీసుకున్నారని మీరు నిరూపించగలరా?
మీ పచ్చ పత్రికలోనే ఒక సోకాల్డ్ మంత్రి కొడుక్కి 1,50,00,000 పెట్టి కారు కొన్నారు. అది కూడా ఏమంటారు సాఫ్ట్వేర్ కంప్యూటర్స్ మీద దండుకొని కొట్టారు అని చెప్పేసి మీ పచ్చపత్రికలో వచ్చినప్పుడు మీరెందుకు మాట్లాడలేకపోతున్నారు? నిజ నిజాలు జనాలకి తెలియకూడదు, మీ ప్రభుత్వం చేసినటువంటి దోపిడీ దారుణాలు తెలియకూడదు.
మేము కొనమని చెప్పాం, ఆంధ్రప్రభను కొనమని చెప్పాం, వార్తను కొనమని చెప్పాం, సూర్యుని కొనమని చెప్పాం, సాక్షిని కొనమని చెప్పాం. మేము ఎవరికి నచ్చిన పేపర్ మాట్లాడతారు ఎంతసేపటికి?
మీ పత్రికలే, మీ పత్రికలే రాస్తున్నాయి.
ప్రూఫ్ చూపించగలరా మా పత్రికని?
మీ పత్రికలు రాసినప్పుడు అది అబద్ధం అన్నప్పుడు మరి వైఎస్ఆర్సీపీ కోసం రాసినప్పుడు నిజాలా? నిజాలా బ్రదర్?
కాదమ్మా మల్లేశ్వరి గారు, మా పత్రిక మా పత్రిక అంటున్నారు కదా.
కాదయ్యా, చెప్పయ్యా, నువ్వు చెప్పు.
ఏ రోజు మా పత్రికలను కొనమని మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరిని ఒత్తిడి చేయలేదు.
ఇప్పుడు దాకా మాట్లాడినా కదయ్యా, నువ్వు చెప్పు. సబ్జెక్ట్ మాట్లాడట్లేదు,
మేము మా పత్రికలను కొనని మేము ఎవరిని
రైట్ రైట్.
అవతల అవకాశం ఇవ్వట్లేదు.
అడగలేదు, ఎవరిని బ్రతిమిలాడలేదు, దానికి సపరేట్ గా వాలంటీర్లు నియమించలేదు మేము.
ఇప్పుడు దాకా అతను మాట్లాడినప్పుడు నేను కామ్ గా ఉన్నప్పుడు నువ్వు కామ్ ఉండాలి కదా.
కానీ మీరు కదా నియమించుకుంది సిగ్గు లేకుండా.
ఎందుకంటే నిజాలు జనాలకి తెలియకూడదు అనుకుంటారు మీరు, నిజాలు జనాలకి తెలియకూడదు.
అజయ్ గారు, అజయ్ గారు, అజయ్ గారు ప్లీజ్.
అందుకనే క్రాస్ డిబేట్ చేస్తే జనాలకి ఎలాగో నిజాలు తెలియవు కదా.
సరే సరే సరే, ఇప్పుడు మల్లీశ్వరి గారు, మల్లీశ్వరి గారు
ఇప్పుడు కానీ తెలుసుకోండి. ఇప్పుడు కానీ అంటే మీకోసం అడిగితే మాత్రం కరెక్ట్, అదే పక్క పార్టీ వాళ్ళ కోసం రాస్తే మాత్రం తప్ప.
సంబంధించిన పత్రిక
దోపిడీ చేస్తున్నారు ఇవాళ. ఇసుక ఫ్రీ ఇసుక అని దోపిడీ, ఇవాళ మద్యం అని దోపిడీ, ఇవాళ ప్రతి ఒక్కటి వ్యవసాయ రంగం యూరియా కూడా ఇవ్వలేకపోతున్నారు రైతుల కంటే. ఏం ప్రభుత్వం అయ్యా మీది? నాకు అర్థం కావట్లేదు. ఏం ప్రభుత్వము కాదు, మనకేమో జబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి యూరియాతో పండించినటువంటి రైస్ తినకూడదు, రైస్ పండించకండి అని మనం స్టేట్మెంట్లు ఇస్తే ఎట్లా బతకాల?
శ్రీదేవి గారు, ఇప్పుడు మల్లేశ్వరి గారు ఏ ఊరండి, ఏ నియోజకవర్గం అండి మీది?
వరి వద్దన్న, వరి వద్దు అన్న సీఎంని ఎక్కడన్నా చూసారా?
కాదమ్మా, మీదే నియోజకవర్గం? కాదమ్మా, మీదే నియోజకవర్గం?
యూరియా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? దేనికి ఇవ్వలేకపోతున్నారు?
మేడం మీదే నియోజకవర్గం అండి?
అది చెప్పు, మరి చెప్పు, దానికి సమాధానం చెప్పు.
మీదే చెప్తా, మీదే
నియోజకవర్గం చెప్పండి.
యూరియా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
నియోజకవర్గం?
దానికి సమాధానం చెప్పు. పప్పు బెల్లంలాగా మెడికల్ కాలేజ్ ఎందుకు అమ్మేస్తున్నారో దానికి సమాధానం చెప్పు.
చెప్తానమ్మా. అదే చెప్తానమ్మా.
అభివృద్ధి చేయలేదని మాట్లాడావు కదా, మరి ఇవాళ తెచ్చినటువంటి 17 మెడికల్ కాలేజ్ అభివృద్ధి కాదా? ఆయన తెచ్చినటువంటి రైతు భరోసా కేంద్రాలు అభివృద్ధి కాదా? ఆయన తీసుకొచ్చినటువంటి నాడు నేడు ద్వారా డెవలప్మెంట్ చేసింది అభివృద్ధి కాదా?
రైట్.
ఇవాళ మనం వెళ్ళి నాడు నేడు ద్వారా స్కూల్స్ చూసి అబ్బా చాలా బాగున్నాయి, అయ్యే బెంచీలు ఆయన కట్టినటువంటి బెంచీల మీద కూర్చొని మళ్ళీ ఇవాళ మాట్లాడుతుంటే అది కాదా? మీరు ప్రైవేట్ వ్యక్తులకు అప్పు చెప్తున్నటువంటి పోర్ట్లు అభివృద్ధి కాదా? ఏదైనా ఒక్క ఉద్యోగం తీసుకొని వచ్చారా?
అయిపోయిందా?
లేకపోతే ఒక్క పెట్టుబడి తీసుకొని వచ్చారా?
అబ్బే, లేదమ్మా.
ఎన్ని ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసి ఒక్కదానికి సమాధానం చెప్పు మీరు ఇప్పుడు వచ్చి 16 నెలల కాలంలో ఎన్ని
అజయ్ గారు, అజయ్ గారు, సుజాత గారు మాట్లాడాక మనం మాట్లాడదాం.
Sure.
లక్షల కోట్ల అప్పు చేశారో ఒక్క క్లారిటీ ఇవ్వు చాలు.
మల్లీశ్వరి గారు. రైట్.
అందులో సజ్జల రామకృష్ణారెడ్డి గారి ట్రైనింగ్ మాత్రం అద్భుతం అన్నమాట. అవతల వాళ్ళు ఏం మాట్లాడినా మీరు అరవండి, అడ్డుపడండి, ఇదొకటి బాగా ట్రైనింగ్ ఇచ్చారు.
పాపం ఈవిడ చూడలేనట్టుంది.
ఇంకొకటి చంద్రబాబు నాయుడు గారు కూటమి ఎమ్మెల్యేలు క్లాస్ స్పీకర్ అంటున్నారు.
ఇప్పుడు దాకా అడ్డుపడింది ఎవరు, ఎవరు మాట్లాడుతుంటే ఎవరు అడ్డుపడ్డారో తెలియలేదమ్మా.